ఫ్రెండ్స్, ఈరోజు అత్తరు సాయిబు గురించి ఒక పాట పాడాలనుకుంటాను. ఎందుకో నవ్వు వస్తుంది, నగువు ఆపుకున్నామని ఏమో నగువు వస్తుంది. అత్తరు సాయిబు గురించి పాట బాగుంది, పాడాలనుకుంటున్నాను. అందరూ చూసి నా సంతోషించి అందరూ సంతోషించాలని కోరుకుంటున్నాను. అందరూ లైక్లు కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అత్తరు సాయిబు గురించి పాట ఇప్పుడు మొదలు పెడతాను, అందరూ చూసి చూసి ఆనందించండి ఫ్రెండ్స్. అత్తర సాయిబు రారా నా అందగాడారా, అత్తర సాయి మంచోడమ్మ సూపుకు నచ్చిండు, అత్తర సాయి మంచోడమ్మ సూపుకు నచ్చిండు, సూపుకు నచ్చిన సాయిబేమో సూదులు గుచ్చిండో, అత్తర సాయిబు రారా నా అందగాడారా. అందరి మొగుళ్ళు కర్నూలుకు పోయి కమ్మలు తెచ్చిండ్రు, ఓ ఆ, అందరి మొగుళ్ళు కర్నూలుకు పోయి కమ్మలు తెచ్చిండ్రు, సాయిబేమో కర్నూలుకు పోయి కర్సకపోయినాడు, అత్తర సాయిబు రారా నా అందగాడారా. మత్తన సాయి మంచోడమ్మ మధురంగా ఉన్నాడు, మా ఊరు సాయి మంచోడమ్మ భద్రమైనోడు, అత్తర సాయిబు రారా నా అందగాడారా. అత్తర సాయి మంచోడమ్మ చూపుకు నచ్చిండో, చూపుకు నచ్చిన సాయి ఏమో సూదులు గుచ్చిండో, అత్తర సాయిబు రారా నా అందగాడారా. బాయ్ ఫ్రెండ్స్, ఏదో పాడాలనుకుంటే పాడాను ఫ్రెండ్స్. అందరూ లైక్లు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అత్తర సాహిబ్ గురించి పాడాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. ఇట్లా మీ K S P star Nagabhushan friends. Bye friends.